Neo Ancient Wisdom Teluguకు స్వాగతం. మనం 195 పతంజలి యోగ సూత్రాలను నేర్చుకునే ఒక పవిత్ర యాత్రలో ఉన్నాము. ఈ శ్రేణిలో ఇది 11వ వీడియో.
గత సూత్రంలో మనం నిద్ర గురించి తెలుసుకున్నాం కదూ. నిద్ర అంటే మనసులో ఎలాంటి ఆలోచనలు, భావనలు లేని ఒక ప్రశాంతమైన శూన్యస్థితి అని అర్థం చేసుకున్నాం. మరి ఈరోజు మన హృదయాన్ని తాకే అంతకన్నా లోతైన ఒక అనుభవం మనకోసం వేచి ఉంది.
మన జీవితంలో జ్ఞాపకాలది ఒక విడదీయరాని బంధం కదా. కొన్ని జ్ఞాపకాలు గుండెమీద రాయిలా బరువెక్కి మనల్ని కిందికి లాగుతూ ఉంటాయి. ఇంకొన్ని ఎంతో అందమైన జ్ఞాపకాలు, అవి ఎక్కడ వాడిపోతాయో, మాయమైపోతాయో అన్న భయంతో వాటినొక సున్నితమైన పువ్వులా పట్టుకునుంటాం. ఈ అనుభవాన్ని, ఈ బరువుని, ఈ ప్రేమని అర్థం చేసుకోవడానికే ఈరోజు మన ఈ ప్రయాణం.
అయితే ఈ సూత్రం యొక్క లోతైన అర్థంలోకి వెళ్లే ముందు దానిలోని పవిత్రమైన శబ్ద స్పందనలను మన హృదయంలోకి మెల్లగా ఆహ్వానించుకుందాం. మనసుని ప్రశాంతంగా ఉంచుదాం. అనుభూత విషయా సంప్రమోషః స్మృతిః. అనుభూత విషయా సంప్రమోషః స్మృతిః. అనుభూత విషయా సంప్రమోషః స్మృతిః.
ఇప్పుడు ఈ సూత్రంలోని ప్రతి పదాన్ని, దాని ఆత్మను నెమ్మదిగా అర్థం చేసుకుందాం. మొదటి పదం అనుభూత. అనుభూత అంటే గతంలో మనం కళ్లతో చూసినా, చెవులతో విన్నా, మనస్తో అనుభూతి చెందిన ఏదైనా సరే అనుభవించబడినది అని అర్థం.
తర్వాత పదం విషయ. విషయ అంటే అనుభవానికి కారణమైన వస్తువు లేదా విషయం. అది ఒక వ్యక్తి కావచ్చు, ఒక ప్రదేశం కావచ్చు, లేదా మనసులో కలిగిన ఒక భావన కావచ్చు.
ఇక మూడవది, ఇది చాలా ముఖ్యమైనది, అసంప్రమోషః. అంటే గట్టిగా పట్టుకొని ఉండటం, వదిలిపెట్టకపోవటం, ఆ అనుభవం మనసులో వేసిన ముద్రను అలానే పట్టి ఉంచడం.
చివరిగా స్మృతిః. స్మృతిః అంటే జ్ఞాపకం లేదా జ్ఞప్తికి తెచ్చుకోవడం. ఇప్పుడు ఈ పదాలన్నీ కలిసి స్మృతికి ఒక సంపూర్ణ రూపాన్నిస్తున్నాయి.
అంటే చాలా సులభంగా ఆంగ్లంలో చెప్పాలంటే, memory is the recollection of a past experience that has not been let go. ఒక పాత అనుభవాన్ని వదిలిపెట్టకుండా మళ్ళీ గుర్తు చేసుకోవడమే జ్ఞాపకం. ఇక మన యోగశాస్త్రం ప్రకారం ఎంతో ప్రేమతో చెప్పుకోవాలంటే, అనుభవించిన విషయాన్ని దొంగిలించబడకుండా, పోగొట్టుకోకుండా పట్టి ఉంచడమే స్మృతి. చూశారా ఎంత లోతైన అర్థముందో?
సరే, మరి ఈ స్మృతి అంటే ఏమిటో తెలిసింది. కాని దాని అసలైన స్వభావమేంటి? అది మన మనసులో ఎలా పనిచేస్తుంది? కొన్నిసార్లు ఈ స్మృతే మనల్ని ఎలా ఒక గొలుసులా బంధించగలదో ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే ఇది కూడా ఒక వృత్తి, అంటే మనసులో కలిగే ఒక కదలిక, ఒక మార్పు.
సూత్రంలో అసంప్రమోషః అనుంది కదా, అంటే వదిలిపెట్టకపోవడం. ఆ పట్టుకుని ఉండటమే మనల్ని గడిచిపోయిన కాలానికి ఒక గొలుసులా కట్టేస్తోంది. దానివల్ల ఎప్పుడో జరిగిన ఒక బాధనో లేదా ఒక సుఖాన్నో మనం పదే పదే మనసులో అనుభవిస్తూ ఉంటాం. దీనివల్ల మనసుకి నిశ్చలత అనేది ఉండదు, అది ఎప్పుడూ చంచలంగానే ఉంటుంది. పతంజలి మహర్షి చెప్పిన 5 రకాల చిత్తవృత్తులలో ఇది కూడా ఒకటి.
అయితే ప్రతిదానికి రెండు వైపులు ఉన్నట్టే స్మృతికి కూడా మరో అద్భుతమైన రూపముంది. అది మనల్ని బంధించేది మాత్రమే కాదు, మనకు విముక్తినిచ్చే జ్ఞానదీపం కూడా కాగలదు. ఆ అందమైన రహస్యం ఏమిటో ఇప్పుడు తెలియబోతోంది. నాతో పాటే ప్రశాంతంగా ఉండండి.
అదే స్మృతిని మనం ఎరుకతో ఉపయోగించినప్పుడు అది జ్ఞానానికి, అంటే ప్రజ్ఞకు ఒక గొప్ప సాధనంగా మారుతుంది. అప్పుడు మనం ఒక అనుభవంతో ముడిపడి ఉన్న బాధనో ఆనందాన్నో పట్టుకోం. వాటిని వదిలేసి కేవలం ఆ అనుభవం మన ఆత్మకు నేర్పిన పాఠాన్ని, దాని సారాంశాన్ని మాత్రమే గుర్తుంచుకుంటాం. ఆ సామర్థ్యమే మనల్ని ఆధ్యాత్మికంగా ఎదిగేలా చేస్తుంది.
ఈ పవిత్రమైన స్థలం మీ అంతర్గత శాంతి కోసం Neo Ancient Wisdom Telugu ప్రేమతో సృష్టించింది. ఈ స్మృతి యొక్క శక్తిని ఇంకా లోతుగా అర్థం చేసుకోవడానికి ఒక్కసారి మన మనస్సుని ఒక పవిత్ర నదిలా ఊహించుకుందాం. మెల్లగా కళ్ళు మూసుకొని ఆ నదిని దర్శించండి. మనం పాత బాధాకరమైన జ్ఞాపకాలను, అనవసరమైన ఆలోచనలను పట్టుకుని ఉన్నామనుకోండి, అది ఆ పవిత్ర నదిలో రాళ్లను, రప్పలను, చెత్తను వెయ్యడంలాంటిది. అప్పుడేమవుతుంది? ఆ నదినీరు బురదగా, మురికిగా మారిపోతోంది. దాని సహజమైన ప్రవాహం ఆగిపోతోంది. మనస్సు కూడా అంతే, నిశ్చలతను కోల్పోయి అశాంతితో నిండిపోతుంది.
మరి స్మృతిని సాధనతో శుద్ధి చేసుకోవడమంటే ఆ నదిలో ఒక సున్నితమైన వడపోతను ఏర్పాటు చేయడంలాంటిది. చూడండి, ఆ వడపోత చెత్తతో పోరాడదు, దాన్ని ద్వేషించదు. కేవలం ఆ చెత్త నెమ్మదిగా కిందకి స్థిరపడేలా చేస్తుంది, ప్రవాహంలో మెల్లగా కొట్టుకుపోయేలా సహకరిస్తుంది. ఆ వడపోతే మన ఎరుక.
ఆ చెత్తంతా తొలగిపోయినప్పుడు ఆ నది ఎలా ఉంటుంది? స్ఫటికంలా స్వచ్ఛంగా, ప్రశాంతంగా, స్వేచ్ఛగా ప్రవహిస్తూ ఉంటుంది. దానిలో పైన ఉన్న నీలమైన, నిర్మలమైన ఆకాశం ఎంతో స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. మన మనసు కూడా అంతే. జ్ఞాపకాల భారం తొలగినప్పుడు అది స్వచ్ఛంగా మారి మన నిజస్వరూపమైన ఆ పురుషుడి దివ్యకాంతిని అద్దంలా ప్రతిబింబిస్తుంది. వివేకంతో స్మృతిని ఉపయోగించడం వల్ల కలిగే అద్భుతం ఇదే.
చాలా అందమైన ఉపమానం కదా! మరి ఈ లోతైన జ్ఞానాన్ని మన రోజువారీ జీవితంలోకి, శాంతిని మన హృదయంలోకి ఎలా తీసుకురావాలో కొన్ని సులభమైన మార్గాలను చూద్దాం.
ఈ మార్గంలో నడవడానికి కావలసింది బలవంతం కాదు, ప్రేమ, కరుణ. మొదటి అడుగు, ఏదైనా ఒక పాత జ్ఞాపకం మనసులోకి వచ్చినప్పుడు దాన్ని కోపంతోనో బాధతోనో చూడకుండా ఒక చిన్న బిడ్డను చూసినట్టు ఎంతో సున్నితంగా, దయతో గమనించండి. రెండవ అడుగు, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఈ అనుభవం ద్వారా నా ఆత్మకు నేర్పాలనుకున్న ముఖ్యమైన పాఠం ఏమిటి అని. ఇక చివరిగా మూడవ అడుగు, ఆ పాఠానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పండి. ఆ తర్వాత దానితో పాటు ఉన్న మిగిలిన భారాన్ని, బాధను ప్రేమతో నెమ్మదిగా వదిలేయండి. ఈ సాధనను ఈరోజే మొదలుపెట్టొచ్చు బిడ్డా.
ఇప్పటివరకు మనం మనసులోని 5 కదలికల గురించి తెలుసుకున్నాం. ఈ శ్రేణిలోని పాత విశ్లేషణలు చూస్తే మిగిలిన వృత్తుల గురించి కూడా స్పష్టత వస్తుంది. సరే, ఈ కదలికలున్నాయని తెలిసింది, కాని వీటిని నిశ్చలం చేయటమెలా? మనసుని ప్రశాంతంగా ఉంచే మార్గమేమికి? ఈ ప్రశ్నకు సమాధానంగా పతంజలి మహర్షి తర్వాతి సూత్రంలోనే అభ్యాసం, వైరాగ్యం అనే రెండు బంగారు తాళపు చెవులను మనకు అందిస్తారు. అవి మన సాధనకు పునాది, మన ఆత్మను మరింత లోతుగా స్పృశిస్తాయి.
ఈ మాటలు మీ హృదయానికి కొంచెమైనా శాంతినిచ్చుంటే ఈ విశ్లేషణను ప్రేమతో లైక్ చేయండి. మనలాగే శాంతి కోసం వెతుకుతున్న వారికి పంచుకోండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ పవిత్ర యాత్రలో మనం ఎప్పుడూ కలిసే ప్రయాణించవచ్చు.
ఇప్పుడు ఒక్క క్షణం ప్రశాంతంగా మౌనంలోకి వెళ్దాం. ఈరోజు ఏ ఒక్క పాత జ్ఞాపకాన్ని కొత్త జ్ఞాన దృష్టితో, ప్రేమతో చూడటానికి సిద్ధంగా ఉన్నారు? మీ స్మృతి అనే పవిత్ర నది ఎల్లప్పుడూ స్పష్టతతో, అపారమైన శాంతితో, స్వచ్ఛమైన జ్ఞానకాంతితో ప్రవహించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. మీ సొంత హృదయం అనే ఇంటిలో మీరు ఎల్లప్పుడూ సురక్షితంగా, ప్రేమగా ఉండాలి. ఓం శాంతి, శాంతి, శాంతి.